Vijayawada నుంచి ద్విచక్ర వాహనంపై సుమారు ఐదు కేజీల బంగారు ఆభరణాలను ఫిబ్రవరి పదిహేనవ తేదీన తీసుకువస్తుండగా మంగళగిరి ఆత్మకూరు బైపాస్ జంక్షన్ వద్ద జరిగిన దోపిడీ ఘటన తీవ్ర సంచలనంగా మారింది. ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ వివిధ కోణాల్లో దర్యాప్తు జరిపి కేవలం ఆరు రోజుల్లోనే కేసును ఛేదించారు. సంచలనమైన ఈ కేసుకు సంబంధించి శనివారం సాయంత్రం గుంటూరు జిల్లా పోలీస్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ వివరాలను వెల్లడించారు. డివిఆర్ జ్యువెలర్స్ షాప్ యజమాని అయిన దివిరాము విజయవాడలో గల తన షాపు నందు తయారు చేయించిన సుమారు ఐదు కేజీల బంగారు ఆభరణాలను నల్గొండ, సూర్యాపేట, నకరికల్లు మొదలైన ఏరియాలకు పంపించడానికి గాను ఒక బ్యాగ్ నందు భద్రపరిచి తన వద్ద నమ్మకంగా పనిచేస్తున్న బంధువు అయిన దివి నాగరాజును మంగళగిరిలోని తన ఇంటికి తీసుకుని వెళ్లవలసిందిగా ఈ నెల పదిహేనవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాలకు అప్పగించారు. తర్వాత సుమారు తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలకు సదరు దివి నాగరాజు తన యజమాని దివి రాముకు ఫోన్ చేసి తన వద్ద ఉన్న బంగారం బ్యాగును స్కూటీ ముందు పెట్టుకుని వస్తుండగా మార్గం మధ్యలో ఆత్మకూరు అండర్ పాస్ వద్ద గల స్పీడ్ బ్రేకర్ వద్దకు వచ్చేసరికి గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు ఒక బైక్ మీద వచ్చి బ్యాగును లాక్కొని ఫ్లైఓవర్ వైపుకు పారిపోయారని తెలియజేశారు. వెంటనే దివి రాము నేరస్థలం వద్దకు వచ్చి విచారించుకొని నిజంగానే ఎవరో దొంగలు బంగారం బ్యాగును దొంగిలించుకుని పోయినట్లుగా తగిన చర్య తీసుకుని న్యాయం చేయవలసిందిగా కోరుతూ మంగళగిరి రూరల్ పోలీస్ వారికి ఫిర్యాదు చేశారు. వెనువెంటనే మంగళగిరి రూరల్ పోలీసులు జిల్లా పోలీసు ఉన్నతాధికారులకు తెలియపరిచి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఈ కేసును గుంటూరు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ సవాల్గా తీసుకుని జిల్లా నేర విభాగ అదనపు S P K Supraja, law and order additional S P A T V Ravikumar, trainee I P S అధికారిని Deeksha, Mangalagiri north D S P C H Muralikrishna, C C S D S P Shivajiraju, Mangalagiri rural C I Y Srinivasarao, Pedakakani C I Narayanaswamy, Mangalagiri rural S I Chirumamilla వెంకట్లతో కూడిన ఆరు ప్రత్యేక పోలీసు బృందాలను ఏర్పాటు చేశారు. అడుగడుగునా కేసు పురోగతిని పరిశీలిస్తూ పోలీసు అధికారులకు దిశానిర్దేశం చేస్తూ కేవలం ఆరు రోజుల్లోనే కేసును ఛేదించి దొంగిలించిన బంగారాన్ని రికవరీ చేయటం విశేషం. ఒక ప్రణాళిక పథకం ప్రకారం నిందితుడు దివి నాగరాజు అదే షాపులో పనిచేస్తున్న భరత్, గతంలో బంగారం పనిచేసిన నవీన్, ఇర్ఫాన్, మోహన్, వారి స్నేహితులైన లోకేష్, చందు, అరుణ్ అలియాస్ బిక్షు అను వార్లతో పథకం రచించి ఎక్కువ మొత్తంలో బంగారాన్ని విజయవాడలోని షాపు నుంచి మంగళగిరిలోని యజమాని ఇంటికి తీసుకువెళ్లే సమయంలో సదరు బంగారు బ్యాగును విజయవాడ నుంచి మంగళగిరి తీసుకువస్తున్న సమయంలో బంగారం బ్యాగును మాయం చేసి గుర్తు తెలియని దొంగలు లాక్కొని పారిపోయినట్లుగా సృష్టించి యజమానికి అదే విధంగా చెప్పి మోసగించాలని అదే పథకం ప్రకారం నిందితుడు దివి నాగరాజు మంగళగిరి వస్తుండగా నవీన్, ఇర్ఫాన్లు పల్సర్ టూ ట్వంటీ బైక్ పై హెల్మెట్, రేస్ ప్యాడ్లు కాళ్లకు కట్టుకుని మరొక స్నేహితుడైన మోహన్ అన్న అతను యమహా are fifteen bike పై కొంచెం దూరం నుండి నాగరాజు స్కూటీని వెంబడిస్తూ చుట్టుపక్కల గమనిస్తూ ఆత్మకూరు అండర్ పాస్ వద్ద మంగళగిరిలోకి వస్తుండగా దివి నాగరాజు వద్ద ఉన్న బ్యాగ్ ని నవీన్, ఇర్ఫాన్లు స్వయంగా తీసుకుని ముందుకు వెళ్లిపోయారు. నాగరాజు నాటకీయంగా కొంత దూరం ముందుకు వెళ్లి బ్యాగును దొంగలు లాక్కొని పోయినారని యజమాని దివిరాముకు తెలియజేశారు. అది నిజమని నమ్మి దివిరాము పోలీసు వారికి ఫిర్యాదు ఇచ్చారు. ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆరు ప్రత్యేక పోలీసు బృందాలు ముమ్మర దర్యాప్తు జరిపి సీసీ కెమెరాల ఫుటేజీ, టెక్నికల్ అనాలిసిస్, పాత నేరస్తుల కదలికలు మొదలైన వాటి ద్వారా సమాచారం సేకరించి ఇంటి దొంగలే ఈ పని చేశారని గుర్తించి నిందితులను అదుపులోకి తీసుకుని చోరీ సొత్తు మొత్తాన్ని రికవరీ చేశారు. చోరీ చేసిన ఆభరణాలు కొన్నింటిని నవీన్, లోకేష్ చందులు నవీన్ కి చెందిన ఎన్ఎం కల్చర్ షాప్ లో, కొన్ని ఆభరణాలను లోకేష్ వాళ్ళ ఇంట్లోని టైర్ నందు దాచిపెట్టగా, మరికొన్ని బంగారు ఆభరణాలను కరిగించగా దాని తాలూకు బంగారు ముద్దలను స్వాధీనపరచుకోవటమైనది. నిందితుల్లో ఒకరైన ఇర్ఫాన్ పరారీలో ఉన్నాడు. అతని వద్ద కొంత బంగారం రికవరీ చేయవలసి ఉన్నది. ఈ కేసు ఛేదనలో అదనపు ఎస్పీ క్రైమ్స్ సుప్రజ బృందం, సాంకేతిక విభాగ బృందం, సీసీ కెమెరాల టీం, ఇంట్రాగేషన్ బృందాలు విశేషంగా కృషి చేశాయి. ఈ కేసు ఛేదనలో పాల్గొన్న ప్రతి ఒక్క పోలీసు అధికారి, సిబ్బందిని అభినందించి వారికి గుడ్ సర్వీస్ ఎంట్రీ రివార్డులు ప్రకటించారు. ఈ కేసు ఛేదనలో గుంటూరు జిల్లా పోలీసులకు విజయవాడ ఏసీపీ శరత్ బాబు, కృష్ణలంక సిఐ నాగరాజు, వారి సాంకేతిక సిబ్బంది సహకారం అందించారు. ఈ సందర్భంగా ఎస్పీ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. నిందితుల వివరాలు ఇలా ఉన్నాయి. అడపాల భరత్, పాయకాపురం, విజయవాడ. దివి నాగరాజు, టిప్పర్ల బజార్, మంగళగిరి. కొరివి నవీన్, భవానీపురం, విజయవాడ. షేక్ ఇర్ఫానీ ఫరారీలో ఉన్నారు, సితారా సెంటర్, విజయవాడ. వి మోహన్ కృష్ణ, చిట్టినగర్ వాగు సెంటర్, విజయవాడ. వరకాల లోకేష్, కేదారేశ్వరపేట, విజయవాడ. పొట్నూరి చంద్రశేఖర్, వన్ సెంటర్, గొల్లపూడి రోడ్, విజయవాడ. శిఖామణి అరుణ్ కుమార్, వించిపేట, గాంధీబొమ్మ సెంటర్, విజయవాడ. ఇక స్వాధీనం చేసుకున్న సొత్తు వివరాలు ఇలా ఉన్నాయి. సుమారు నాలుగు కేజీల ఎనిమిది వందల గ్రాముల బంగారపు ఆభరణాలు, అలాగే ఒక Yamaha R fifteen race bike, ఒక Pulsar two twenty C C race bike, చోరీ చేసిన బంగారాన్ని దాచిన టైరు, రెండు లక్షల రూపాయల నగదు పోలీసులు రికవరీ చేశారు.